భరతమాత ముద్దుబిడ్డ అమర జవాన్ వీరుడు బానోత్ అనిల్ కుమార్ గారు ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా జిల్లా ఊరి సెక్టార్లో వీధి నిర్వహణలో భాగంగా అమరుడు గావించారు. ఈ భూప్రపంచం మీద ఎంతోమంది పుడతారు, ఎంతోమంది చనిపోతారు, కానీ శాశ్వతంగా నిలిచిపోయేది వీరుడి మరణం మరియు వీరుడి త్యాగం. అటువంటి వీరుడి త్యాగాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం శోచనీయం, బాధాకరం. ఇటీవల మరి వీధి నిర్వహణలో భాగంగా సైనికుడు అమరత్వం పొందినప్పటికీ సైన్యం తరపున ఆ కుటుంబానికి సైనిక లాంఛనాలతోటి ఈ అంత్యక్రియలు జరగడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ జిల్లా కలెక్టరు లేదా మంత్రివర్గ సభ్యులు కానీ ఏ ఒక్కరూ రాకపోవడం, ఈ కుటుంబాన్ని అండగా ఉంటామని హామీ ఇవ్వకపోవడం శోచనీయం, బాధాకరం. మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల army jawan murali naik మరి దేశ సేవలో నిమగ్నమై అమరత్వం పొందడం జరిగింది. అక్కడ మనం చూసాము, ఆ వీర మరణం పొందినట్టు సందర్భంలో వారి కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వం నుంచి అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించారు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటువంటి సహాయ సహకారాలు అందించకుండా వారు పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరం. ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మురళీనాయక్ కుటుంబానికి ప్రభుత్వం నుంచి అందించాల్సినటువంటి ప్రభుత్వ స్థలం మరియు ఆ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం లేదా ప్రభుత్వం తరపున వారికి ఆ ఇల్లు కట్టించే కార్యక్రమం లాంటిది చేసింది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కుటుంబానికి ఎటువంటి హామీ ఇవ్వకపోవడం శోచనీయం. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కుటుంబాన్ని సందర్శించి, ఈ గ్రామాన్ని సందర్శించి, ఈ వీరమరణం పొందినటువంటి బానోత్ అనిల్ కుమార్ గారి వారికి నివాళి అర్పించి వారి కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా గ్రామం తరపున మేమందరం వేడుకుంటున్నాం. ఇది మా గ్రామస్తుల యొక్క విజ్ఞప్తి. పక్కనున్నటువంటి రాష్ట్రాల్లో జరిగినటువంటి న్యాయాన్ని ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క వీర జవాన్ కూడా అటువంటి న్యాయం చేకూర్చాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటీవల కాలంలో వివిధ రకాలైనటువంటి వదంతులు వ్యాపించాయి. అమరుడు బానోత్ అనిల్ కుమార్ ఆర్మీ యొక్క సైన్యంలో పనిచేస్తూ వివిధ రకాలైనటువంటి వదంతులు వ్యాపించాయి. అతను లోయలో పడిపోయి చనిపోయారని, లేకుంటే అతను కాలు మామూలుగా జారి పడిపోయారని వివిధ రకాలైనటువంటి వదంతులు వ్యాపించాయి. దీనికి ఫుల్ స్టాప్ పెట్టి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం చేసుకుంటూ ఈ అమర జవాన్ ఏ విధంగా అమరత్వం పొందాడు, అది క్యాజువల్ మరణమా లేదా వీరమరణం పొందాడా? యుద్ధంలో అతను మరణించాడు అని నేషనల్ మీడియా, జాతీయ మీడియాలో అవన్నీ బానోత్ అనిల్ కుమార్ గారు వీరమరణం పొందారు, సైన్యంలో పనిచేస్తూ బారాముల్లా సెక్టార్ ఉరిలో మరి సైన్యం యొక్క విధి నిర్వహణలో చనిపోయారని నేషనల్ మీడియా, జాతీయ మీడియా పేర్కొన్నది. కానీ ఆర్మీ బృందం, ఆర్మీ సైన్యం దాన్ని విస్మరించి పూర్తిగా క్యాజువాలిటీ కిందకి కాలు జారి పడిపోవడం లేదా లోయలో పడిపోవడం లాంటి వివిధ రకాలైనటువంటి మాటలతోటి ఈ వీరమరణాన్ని విస్మరించడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఆర్మీ సమన్వయం చేసుకుంటూ ఈ కుటుంబానికి అండగా ఉండి వీరికి ప్రభుత్వ ఉద్యోగంతో పాటు వారికి ఇంటి స్థలాన్ని కేటాయించి ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించాలని గ్రామస్తుల తరపున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఏ పౌరుడికైనా యుక్త వయసు ఉన్నప్పుడు దేశ సేవ చేయాలి, దేశం కోసం ఎంతో కొంత నా తరపున దేశ సేవలో నిమగ్నం అవ్వాలని అందరికీ ఉంటుంది. కానీ అవకాశం అందరికీ రాదు. ఎప్పటికీ దేశం నాకేమిచ్చింది అనేది కాకుండా దేశానికి మనం ఏమిచ్చాము అనే ప్రశ్నని మనం సంధించుకోకపోవడం బాధాకరం. అటువంటి వీర మరణం పొందినటువంటి గొప్ప జవాన్ బానోత్ అనిల్ కుమార్ చేసి చూపించినటువంటి గొప్ప జాతీయత భావాలు కలిగినటువంటి అమరవీరుడు. జాతీయత భావాలు అందరి దగ్గర ఉంటాయి. ప్రతి భారతీయుడు జాతీయత భావాలను నింపుకుంటాడు. కానీ దేశం కోసం సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు దేశ సేవలో నిమగ్నమయ్యేవాడు నిజమైనటువంటి భారతీయుడు. ఈ సందర్భంగా వారిని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి, వారిని మనం మార్గదర్శకంగా తీసుకోవాలి. ప్రతి విద్యార్థి దేశం కోసం ప్రత్యక్షంగాను పరోక్షంగాను సందర్భం వచ్చినప్పుడు సందర్భోచితంగా, సందర్భానుసారంగా దేశ సేవలో నిమగ్నమై భావి భారత పౌరుడిగా ఎదగాలని కోరుకుంటున్నాం. వారిని ఆదర్శంగా తీసుకోవాలి ప్రతి విద్యార్థి. 17 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి భారతీయుడు దేశం కోసం ఎంతో కొంత సహాయం చేయాలి, దేశ సేవలో నిమగ్నం అవ్వాలని ప్రతి ఒక్కరూ భావించాలి. మన మనసులో నిగూఢంగా మనం పొందుపరచుకోవాలి. అటువంటి వీరుడు మా తండాలో జన్మించడం మా యొక్క అదృష్టంగా భావించు. అంత గొప్ప వీరుడిని ఈ గ్రామం కోల్పోయినప్పటికీ మరి గ్రామంలో దేశం కోసం వీర జవాన్గా అమరత్వం పొందినటువంటి వారిని మార్గదర్శకంగా చేసుకుంటూ మా గ్రామంలో ఉన్నటువంటి మరి యువతి యువకులు దేశ సేవలో నిమగ్నమవుతామని ఈ సందర్భంగా మాటించుకుంటూ మరి నినాదాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం.